నాన్న. హలో నమస్తే, అందరు బాగున్నారా? ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. అయిపోయింది కదా, అయితే పిల్లలకి మాత్రం స్కూల్ ఉంది శివరాత్రి రోజు. ఈ లాస్ట్ వెళ్తున్నారు చూడండి, అక్కడ అబ్బుని టిక్కు టిక్కు అంటూ నిదానంగా నడుచుకుంటూ వెళ్తుంటాడు. అయ్యగారు పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళారు స్కూల్కి. మళ్ళీ మధ్యాహ్నం వచ్చిన తర్వాత మేము యాజ్ యూజువల్ పిల్లలు I mean ఇంట్లో అందరు ఉన్నప్పుడే పూజ చేసుకుంటాం కదా. బయట అయితే ఫుల్ ఫాగీగా ఉంది. పండు కూడా స్కూల్కి వెళ్ళిపోయింది. అయితే నేను మా ఆయన టీ పెట్టుకొని తాగుతున్నాం. మా ఆయన ఏం చేశారంటే జస్ట్ అక్కడ కూర్చొని విండో దగ్గర కూర్చొని ఒక ట్రక్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఏం ట్రక్ అంటే ఫెడెక్స్ ట్రక్ కోసము. ఆయన పండుని స్కూల్కి వదిలేయడానికి వెళ్తే నేను ఇక్కడ విండో దగ్గర కూర్చొని ట్రక్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఎందుకు అంటే ఫెడెక్స్ ఆఫీస్ నుంచి ఒక ల్యాప్టాప్ వస్తుంది ఫెడెక్స్లోనే. వాళ్ళు ఇలా చేతికి హ్యాండ్ ఓవర్ చేయరు, కింద మన నేమ్ ఉందా లేదా అని చూసుకొని, ఒకవేళ లేదు అంటే లాస్ట్ టైం మేము ఇలాగే దెబ్బైపోయింది, లేదు అని చెప్పేసి వాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయారనమాట. అందుకే మేము ఎదురు చూస్తున్నాం ఆ ప్యాకేజ్ ఎప్పుడెప్పుడు వస్తుందా, మేమే కిందికి వెళ్ళి హ్యాండ్ పిక్ చేసుకుందామా అని చెప్పి. అంటే ఈ అపార్ట్మెంట్ దాంట్లో ఎందుకు నేమ్ లేదు అంటే మానస మహేంద్ర అనింది, కానీ ఆ ప్యాకేజ్ మీద డిఫరెంట్ నేమ్ ఉంటుంది అనమాట, మా ఆయన నేమ్ ఉంటుంది. సో అందుకోసమని వాళ్ళు సరిగా అడ్రస్ మ్యాచ్ అవ్వలేదని వెనక్కి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఏం చూసినా హ్యాపీగా ఉంటుందో ఉండదో నాకు తెలియదు, కానీ మా ఆయనకి ఇలా కొత్త ల్యాప్టాప్స్ చూస్తే మాత్రం ఎక్కలేని ఎనర్జీ వచ్చేస్తుంది. I think software ఇంజనీర్స్కి ఇలానే ఉంటుందేమో ఎగ్జైట్మెంట్, కొత్త కొత్త ల్యాప్టాప్స్ అప్గ్రేడ్ అయ్యే కొద్దీ. వర్క్ అయిపోయిన తర్వాత పండగ కదా, మేము వెళ్ళి ఫ్లవర్స్ వచ్చాయి అని వాట్సాప్ గ్రూప్లో రాగానే మాకు ఇండియన్ గ్రాసరీ స్టోర్ ఉంది కదా, అందులో వస్తాయి, వెళ్ళి తీసుకున్నాము. ఫ్లవర్స్ తీసుకున్న తర్వాత వాటి కిందనే మాకు ఈ జిల్లేడు పూలు కూడా కనిపించాయి. శివునికి జిల్లేడు పూలు అంటే చాలా చాలా ఇష్టం కదా, ఎంత అదృష్టం అనిపించిందో అవి కూడా దొరకడము. అండ్ మేము కౌంటర్ దగ్గరికి వెళ్ళి బిల్లు వేస్తున్నప్పుడు మాకు బిల్వపత్రి ఇవి కూడా దొరికాయి. మామూలుగానే పూలు అంటే చాలా ఇష్టం, ఎప్పుడు దొరికినా అస్సలు వదలకుండా తెచ్చుకుంటూ ఉంటాను. లాస్ట్ టైం సంక్రాంతికి ఇలానే ఫ్లవర్స్ వచ్చాయని వెళ్తే తీరా వెళ్ళిన తర్వాత ఫ్లవర్స్ అన్నీ అయిపోయాయి. ఎంత డిసప్పాయింట్ అయ్యానో, చాలా సాడ్గా కూడా ఫీల్ అయ్యాను. బట్ ఈసారి అస్సలు మిస్ అవ్వకూడదు అని వాళ్ళు ఎప్పుడెప్పుడు అప్డేట్ చేస్తారో ఫ్లవర్స్ వచ్చాయి అని చెప్పి వెంటనే వెళ్దాము అని రెడీగా ఉన్నాం నేను మా ఆయన. ఇంకొక సర్ప్రైజ్ ఫ్లవర్స్ కూడా దొరికాయి మాకు, అవేంటో మళ్ళీ చూపిస్తాను నేను. ఇక్కడ ఇంకా అబ్బు వాళ్ళు ఇంటికి వచ్చేసారు మధ్యాహ్నము. అబ్బు ఒకడే వచ్చేసాడులేండి, పండు లేటుగా వస్తుంది. అబ్బు ఒక 1 అవర్ ముందు వస్తాడు, పొద్దున వెళ్ళేటప్పుడు ఒక 1 అవర్ ముందు వెళ్తాడు. అయితే షూ స్టాండ్ తెచ్చుకున్నాము, ఆర్డర్ చేశాను నేను. షూస్ అంతా మెస్సీ మెస్సీగా అయిపోతున్నాయి, సరిపోవట్లేదు ఆ షూ రూమ్లో అని చెప్పి. మీరు చూసారా ఇక్కడ ఈ పరిస్థితి చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటా. నాన్న నాన్న నాన్న
డాడీ.
We fixed it. చూపిస్తున్నాడు అబ్బుగాడు, ఫిక్స్డ్ it. అంత హైట్ వస్తుంది, సరిపోతుంది. ఇక్కడ మళ్ళీ జాకెట్స్ ఉంటాయిగా.
అమ్మా, 2 feet and another 2 feet.
పెట్టేద్దామా? ఇంకా షూస్ అన్నీ బయటికి తీయాలి. ఈ మధ్య నా అబ్బు స్కూల్కి వస్తేనే వాళ్ళ అక్క వచ్చేలోపు వాడికి కొంచెం బోర్ కొట్టేస్తుంది. అందుకే రోజు ఏదో ఒక యాక్టివిటీ అయితే చేస్తున్నాం, కొత్త కొత్త థింగ్స్ అన్నీ ఏదో ఒకటి అలా చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి మా యాక్టివిటీ ఏంటి అంటే ఇలా షూ స్టాండ్ ఫిక్స్ చేయడం. మేమే ఫస్ట్ టైం ఫిక్స్ చేసాము. అది కూడా పెద్ద గొప్పేనా అంటే ఏమో అండి, మాకు గొప్పే. నేను తాడిపత్రిలో ఉన్నప్పుడు అమ్మ వాళ్ళకి ఆర్డర్ చేశాను ఒకటి ఇలానే షూ స్టాండ్, అది నేను ఫిక్స్ చేశాను. ఈరోజు వీడు ఉన్నాడు కదా, వీడితో చేయిద్దాము, ఎందుకు ఊరికే టీవీ చూడడము లేకపోతే అన్నెసెసరీ స్క్రీన్ టైంలే అన్నట్టు ఇది చేయించాను. వాడు కూడా ఫుల్ ఎంజాయ్ చేశాడు ఇది చేయడంలో. నార్మల్గానే ఇలా బాయ్స్కి ఎక్కువ ఇలాంటివి ఏమైనా ఫిక్స్ చేయాలి, రిపేర్ చేయాలి అనే ఎంతూజియాజం ఉంటుంది కదా, అలానే అబ్బుగాడు ఇది ఫిక్స్ చేసేసాడు. అండ్ ఇక్కడ ఏంటంటే నేను ఇంకా అది పెట్టిన తర్వాత మొత్తం కొంచెం కొంచెం హౌస్ అంతా కొంచెం అలా చేసేసి చిమ్మేసి రోబో వాక్యూమ్ క్లీనర్ పెట్టానన్నమాట. కొంచెం మాప్ చేస్తుంది అని హౌస్ అంతా మాప్ చేసేసింది అది. ఇక ఈరోజైతే నేను ఈ శారీ కట్టుకుందాం అనుకున్నాను. అసలు శారీ కాదు, ఊరికే డ్రెస్ వేసుకుందాము, ఇంకా ఎలాగో ఈవినింగే కదా పూజ అని చెప్పేసి. త్వరగా చీకటి అయిపోయేసరికి ఏం చేయబుద్ధి కాదండి. కానీ ఎందుకో ఈ శారీ క్లోజెట్లోకి రాగానే ఇదే కనిపించింది ఫస్ట్. ఏదైనా కట్టుకొని శారీ ఉందా అంటే ఇది కనిపించింది అనమాట. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను, I think Canada Vastralaya అనుకుంటాను. ఆ పేజ్ కింద ఇస్తాను చూడండి. సో శారీ అయితే ఇలా ఉంది. బ్లౌజ్ అయితే ఫిట్ అవ్వలేదు, అందుకే నేను ఇంకా వేరే బ్లౌజ్తో పేరప్ చేశాను. తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి ఆ ఫ్లవర్స్ తీసాను అనమాట. ఇవి ఈ జాస్మిన్ ఫ్లవర్స్ ఏమో, I mean గుండుమల్ల పూలేమో నేను పెట్టుకుందాము పండుగ పెడదాము అని చెప్పి తెచ్చుకున్నాను. మిగతా ఫ్లవర్స్ దేవుని కోసం సపరేట్గా వేరే ఫ్లవర్స్ తెచ్చాను, రోజ్ ఫ్లవర్స్. అండ్ ఆల్సో ఒక సర్ప్రైజ్ తెచ్చానని చెప్పాను కదా, అవేంటి అంటే లోటస్ ఫ్లవర్స్ దొరికాయి నాకు ఇక్కడ వెరైటీగా. చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో లోటస్ ఫ్లవర్స్. ఇదే ఫస్ట్ టైం నేను ఇన్నేళ్లలో ఇక్కడ తీసుకురావడము. ఇవి ఇలా ఓపెన్ చేయాలని కూడా నేను ఎక్కడో ఇన్స్టాగ్రామ్లో చూశాను. మొగ్గల్లాగా ఉన్నాయి, ఇలా ఓపెన్ చేస్తే బాగా విచ్చుకున్నట్టు ఉన్నాయి. భలే అనిపించింది ఈ ఫ్లవర్స్. దేవునికి ఎంతో ఇష్టం కదా బిల్వపత్రి కానీ ఈ జిల్లెడు పూలు కానీ. ఈ జిల్లెడు పూలతో మాల చేస్తుంటే ఇంకా బాగుండేది, అదొక్కటి మిస్ అయిపోయాను. అరే అప్పుడు ఐడియా రాలేదు, ఇప్పుడు చూస్తుంటే నాకు అది గుర్తొస్తుంది, మిస్ అయిపోయా. ఫ్లవర్స్ అన్నీ ఒక ప్లేట్లో అరేంజ్ చేశాను. మా ఆయన ఇంకా దేవుని దగ్గర పెట్టాల్సిన సామాన్లన్నీ ఆయన అభిషేకం చేస్తున్నారు, అందుకే ఆయన పెట్టేశారు. తర్వాత నేను ఇంకా ఇక్కడ పండుకి రెడీ చేస్తున్నాను అనమాట. జడ వేసేసి ఫ్లవర్స్ పెడుతున్నాను. తను నార్మల్ సింపుల్ కుర్తీ వేసుకుంది కొత్తది. నాకు ఫ్లవర్స్ ఎంత ఇష్టమో పండుకు అంత ఎక్కువ ఇష్టం ఉందో లేదో కానీ పెట్టుకోమంటే మాత్రం బాగా పెట్టుకుంటుంది. అండ్ ఆల్సో ఇలా పండగలు వచ్చినప్పుడు అమ్మాయిలు పూలు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటారు కదా, అందుకే పండుగకి ఇలా ఫ్లవర్స్ పెట్టేశాను మంచిగా జడేసేసి. మీకు ఇక్కడ అభి కనిపించాడు, ఎందుకంటే 5 అయిందంటే చాలు వాడికి ఇంకా కాళ్ళల్లో చక్రాలు వచ్చేస్తాయి, పరిగెత్తుతాడు ఫ్రెండ్స్ హౌస్కి.
చెప్పాము పూజ 6:30 7కి అంతా స్టార్ట్ చేస్తాము, నువ్వు రావాలి అని చెప్పి. సో ఆ టైంకి అంతా వచ్చేసాడు. ఇంకా వాళ్ళ నాన్న వస్తూనే వాడిని ముఖం కడుక్కోమని చెప్పి ఇలా బొట్టు పెట్టేశాడు పిల్లలిద్దరికీ. అండ్ అఫ్ కోర్స్ నాకు కూడా బొట్టు పెట్టేశాడు. మేము ఇంకా కాసేపట్లో అభిషేకం చేద్దాము ఈరోజు అని డిసైడ్ అయ్యాము. మామూలు డేస్లో అందరు ఉండాలి, అందరు కలిసి ముక్కోవాలి, అందరు కలిసి కూర్చొని తినాలి, ఇలాంటివి ఏమి ఎక్స్పెక్ట్ చేయం. కానీ ఎందుకంటే టైమింగ్స్ అవన్నీ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి ఇలా పండగలు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా అందరం కలిసే చేసుకోవాలి అనుకుంటాము. అందరు ఉన్నప్పుడే మేమైతే ఎస్పెషల్లీ పిల్లలు ఉన్నప్పుడే వాళ్ళకు కూడా ఇవన్నీ తెలియాలి, ఈ పూజ ఎలా చేస్తారు, అభిషేకం అంటే ఏంటి, ఇవన్నీ కూడా తెలియాలి అని చెప్పి ఈవినింగ్ వాళ్ళు ఉన్న టైంలోనే, ఒకవేళ వీక్ డేస్ పండగలు వచ్చాయి అంటే ఈవినింగ్ వాళ్ళు ఉన్న టైంలోనే పూజలు చేసుకోవడానికి ప్రిఫర్ చేస్తాము. అదృష్టం కొద్దీ వాళ్ళకి ఈరోజు ఎక్స్ట్రా క్లాసెస్ కూడా ఏం లేవు. అభికి సాకర్ ఉంటుంది, లేకపోతే పండుగ బ్యాడ్మింటన్ క్లాస్ ఉంటుంది. ఈరోజు అయితే ఏం క్లాసెస్ లేవు కాబట్టి హ్యాపీగా రిలాక్స్డ్గా కూర్చొని పూజ చేశారు వాళ్ళు కూడా. అభిషేకాలు ఇలాంటివన్నీ రోజు చెయ్యం కాబట్టి ఈ చేతులు కడుక్కొని నీళ్ళు తాగడం ఇలాంటివన్నీ కూడా అబ్బుకు కొత్త కొత్తగా వెరైటీగా అనిపించాయి. ఇక నేను చేసిన ఈ శివయ్యని మీరందరూ ఆల్రెడీ షార్ట్లో చూసుంటారు. ఇన్ కేస్ చూడకపోతే చూడండి, జస్ట్ అలా ధూపం వచ్చేలాగా చేశానన్నమాట. ఇన్ కేస్ మీరు ఇంకా చూడలేదు అంటే నేను లాస్ట్లో వీడియోలో చూపిస్తాను చూడండి, అది మేము వెలిగించిన తర్వాత ఎలా వస్తుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ మేము అభిషేకం అనేది స్టార్ట్ చేసాము.
నాకు అక్కడ తెచ్చుకుంటేనే మేలు అనిపిస్తుంది. ఆ శివలింగంకి
ఏ శివలింగం
నువ్వు చేసింది
పూజ చేస్తాం. అభిషేకం చేసి దేవుళ్ళందరినీ కడిగి బొట్లు పెట్టిన తర్వాత దీపారాధన అవన్నీ చేసిన తర్వాత ఇంకా మేము పూజనైతే ఇలాగాని చేసాము ఈ శివరాత్రి పూజ. అండ్ ఆల్సో జాగారం చేసాము, ఫాస్టింగ్ కూడా చేసాము. మా ఆయన అయితే హోల్ డే జాగారం చేశారు నెక్స్ట్ డే వరకు కూడా. నేనైతే 3 o'clockకి పడుకున్నానండి, ఇంకా నా వల్ల కాలేదు. ఫాస్టింగ్ కూడా నెక్స్ట్ డే నేను త్వరగానే ఫినిష్ చేసేసాను. మీరు కూడా జాగారము లేదా ఉపవాసం ఏమన్నా చేశారా? చేయకపోయినా ఓకే అండి, ఏం కాదని నా ఫీలింగ్ అనమాట. నేను ఒకటి నమ్ముతాను, నాకు మా అమ్మ చెప్పింది ఆత్మారాముని ఇబ్బంది పెట్టి ఏం చేయకూడదు అని చెప్పేసి. So I believe in that. ఇక్కడైతే కొబ్బరి తింటున్నాం దేవుని ప్రసాదం అని చెప్పి. బట్ నెక్స్ట్ డే వరకు అయితే నేను మా ఆయన అయితే ఏం తీసుకోలేదు. పిల్లలు మేము కూడా ఉంటామని ఎగ్జైట్ అయ్యారు, కానీ వాళ్ళకి స్కూల్ ఉంది, ఇలాంటివన్నీ చెల్లవు కదా. అయితే నేను చెప్పాను కదా ఇలా శివలింగంది చేశాను అని చెప్పేసి, ఇలా వస్తుంది దాంట్లో నుంచి సాంబ్రాణిలో నుంచి అదే ఆ కోన్లో నుంచి ధూపం అనేది ఇలా స్వామి మీద పడుతూ ఉంటుంది. భలే అనిపించింది. పండుకైతే ఎంత బాగా నచ్చిందంటే పిల్లలిద్దరూ ముందు రోజు నేను చేసినప్పుడు చూడలేదు, నెక్స్ట్ డే ఇదే చూసారు. వాళ్ళకి ఎంత బాగా నచ్చిందో ఇది, నన్ను చాలా అప్రిషియేట్ చేశారు ఇది చేసినందుకైతే. ఈవెన్ ఇంకా అలా ఒక 15-20 మినిట్స్ పాటు పూజ అయిపోయిన తర్వాత అలానే కూర్చొని చూస్తూ ఉన్నారు, ఎలా అవుతుంది ఎలా వస్తుంది అని.
ఏం చూస్తున్నారు?
చూడండి ఇక్కడ వాళ్ళిద్దరు చూస్తున్నారు నాది పూజ అయిపోయినా కూడా.
అవునా?
It looks like milk falling down.
బాగుందా?
Super.
Thank you Abbu.
Super.
It's so pretty to look at.
అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది కదా అలా పడుతూ ఉంటే. So beautiful. చూసావు కదా ఎలా ఉంది?
సూపర్.
రానన్నా పండు, ఇంక చూస్తూనే ఉంటావా ఏంటి? అవును, పండుకి అది దానిపైన అలా ఫాల్ అవ్వడం బాగా నచ్చిందంట, చూస్తూనే ఉంది. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
Missed it.
చూస్తున్నా, అదిగో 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 పడుతూనే ఉంది. అలాగా ఏదో ఒక ఫాల్ లాగా, వాటర్ ఫాల్ లాగా పడుతూ ఉంది.
Now you just missed it.
ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదా పండు. పండు అలా చూస్తూనే ఉంది. <laughs> సి అక్కడ పడుతుంది. అదిగోండి. జస్ట్ నేను విష్ చేశా. అది ఫస్ట్ పెట్టినప్పుడు సరిగా రాలేదు, సాంబ్రాణి పెట్టినప్పుడు, I mean ఆ ధూపం పెట్టినప్పుడు. దేవుడా మా పూజను యాక్సెప్ట్ చెయ్యి అని చెప్పి కోరుకున్నా. ఇదండి మా శివరాత్రి పండగ ఇలా జరిగింది, చాలా బాగా జరిగింది. మొత్తానికి మేము శివరాత్రి సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ ఆల్సో ఈరోజు ప్లానెట్స్ అన్నీ బయట కనిపిస్తాయి అని చెప్పి మాకు గ్రూప్లో ఏవో మెసేజ్ వస్తే బయటకు వెళ్ళి చూస్తున్నాము. ఒక యాప్ ఉంటుంది, ఆ యాప్లో వెళ్ళి చూస్తే మనకి ఇలా ప్లానెట్స్ అవన్నీ కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనకి సరిగా తెలియదు కదా ఏ ప్లానెట్ ఏది, ఏ స్టార్ ప్లానెట్ మనకేం తెలియదు కదా. ఈ గ్రూప్లో పెట్టి చూస్తే ఆ స్కై వైపు మనకి అందులో జూపిటర్ ఏది, మార్స్ ఏది అని కనిపిస్తుంది. సో అక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి వీనస్. మాకైతే ఎప్పుడు వీనస్ కనిపిస్తూనే ఉంటుంది. అండ్ ఈరోజు అయితే మార్స్ అండ్ జూపిటర్ కూడా కనిపించాయి. అది జూపిటర్ అంట. హోప్ మీ అందరికీ ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you so much for watching. Have a good day. Bye. అబ్బుకి స్పేస్లో ఏం జరిగినా చూడాలంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది, వాడు బాగా ఎగ్జైట్ అయిపోతాడు. Thank you so much. Have a good day. Bye.